కార్మికుల కోసం ఈఎస్ఐ పథకం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ వంటిదని, వాటి ఆసుపత్రుల ద్వారా వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు నగర పాలక సంస్థ కమిషనర్ నందన్ తెలియజేశారు. ఈఎస్ఐ పథకం సేవలను పొందేందుకు అవసరమైన విధానాలపై వారికి అవగాహన సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న కమిషనర్ నందన్ మాట్లాడారు. ఈఎస్ఐ ద్వారా కవర్ చేయబడిన కార్మికులకు, వారి కుటుంబాలకు నిర్దేశించిన ఆసుపత్రుల ద్వారా సమగ్ర వైద్య సంరక్షణ అందిస్తామని తెలిపారు. ఈఎస్ఐ తన ఆసుపత్రులు, డిస్పెన్సరీల నెట్వర్క్ ద్వారా, అలాగే ప్రైవేట్ ఆసుపత్రుల్లో భాగస్వామ్యం ద్వారా ఈ సంరక్షణ అందిస్తుందని, ఈ పథకం లబ్ధిదారుల ఖర్చుపై పరిమితులు లేకుండా అవసరమైన చికిత్సను పొందేలా చూడటం లక్ష్యంగా పెట్టుకుందని వారు వివరించారు.
చాలామంది ఇన్సూరెన్స్ చేసుకుంటూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా ప్రైవేట్ ఉద్యోగులు కానీ. ఈఎస్ఐ అనేది దాదాపు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిదే. అది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ. అది కూడా మనలాంటి గవర్నమెంట్ సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ మరియు రెగ్యులర్ ఎంప్లాయీస్ కోసం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా కార్మికులుగా ఎవరైతే ఉన్నారో వారికి ఏదైనా ఆరోగ్య పరంగా కావాల్సినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ డాక్టర్స్ మరియు మేనేజర్ గారు డీటెయిల్గా చెప్తారు, వినండి. వినిన తర్వాత మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే, సార్ పలానా ఇన్సిడెంట్ ఇలా జరిగింది, పలానాప్పుడు ఇలా జరిగింది, అటువంటిప్పుడు మేము ఏం చేయాలి ఏంటనేది వారిని కూడా అడిగి తెలుసుకోండి. ఓకే. తర్వాత ఈఎస్ఐ సంబంధించినటువంటి సేవలు మీకు అందించడానికి మన ఎన్ఎంసి కార్యాలయంలో ఆల్రెడీ మనకి అకౌంట్ సెక్షన్ నుంచి పద్మావతి గారు ఉన్నారు, అట్లాగే యాకోబు ఉన్నారు. వారు మీకు ఇక్కడ సహాయం చేస్తారు. అర్థమైందా? సో కాబట్టి ఈఎస్ఐ అనేది అన్ని విధాలా మీకు అవసరం, అన్ని విధాలా మీకు అది భద్రత.